నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాసరావు చెలిమేల, సంస్కృతి కేరళ ఆయుర్వేద క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. మనము ఈరోజు టాపిక్ చేసేది డయాబెటిక్. అంటే ఆల్రెడీ డయాబెటిక్ గురించి మనం చెప్పాము. అంటే అది ఎవరికి వస్తుంది, దాని లక్షణాలు ఏంటి, దాన్ని ఎలా కట్టడి చేయొచ్చు అని చెప్పాము. బట్ ఇక్కడ మేజర్గా క్వశ్చన్ వచ్చేది పేషెంట్స్ నుంచి ఏంటంటే, డాక్టర్ గారు డయాబెటిక్ని రివర్సల్ చేయగలుగుతామా అంటే, మనం చూస్తున్నాం ఈ మధ్య చాలా కామన్గా వింటున్నాం డయాబెటిక్ రివర్సల్ అనేది. సో దీని గురించి నిజంగానే కొంచెం అవగాహన ఉండాలి. ఎందుకంటే ఈ డయాబెటిక్ రివర్సల్ అనే మోజులోనో లేకపోతే అపోహలోనో లేకపోతే అది నిజంగా అయినా కానీ సరిగ్గా దాని గురించి తెలుసుకోకుండా ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. కాబట్టి దాని గురించి మాట్లాడదాం. ఎస్, డయాబెటిక్ రివర్సల్ అనేది పాసిబులే. బట్ ఇక్కడ చూసుకుంటే మీరు డయాబెటిక్ అనేది మనము ఎక్కడ దాని కండిషన్, దాని కారణాలు చూసుకుంటే ఒకటి ఎప్పుడు మనం చెప్పుకున్నట్టు జెనెటిక్ ఫ్యాక్టర్ ఒకటి, మన ఆహారం అసమతుల్యత అంటామంటే సరైన డైట్ తీసుకోకుండా బాడీకి ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే మన ప్యాంక్రియాస్ అనేది దెబ్బతిని దాని నుంచి ఇన్సులిన్ని ప్రొడ్యూస్ అవ్వకపోవడం వల్ల ఇవి చూస్తాం. ఇతరత్ర జబ్బుల వల్ల కూడా ఇవి జరుగుతుంటాయి. ఇది కాకుండా ఇంకొకటి నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పింది ఏంటంటే, కొన్ని వైరల్ ఇన్ఫెక్షన్స్లో లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూసుకుంటే ఒక 5 years back మనము కోవిడ్ నుంచి మన ప్రపంచమంతా సఫర్ అయ్యాం. ఈ కోవిడ్లో చూసుకుంటే చాలామందికి చాలా ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ పడింది. మనకి తెలిసినంతకు ఉట్టి లంగ్స్ ఒకటే కాకుండా ఈవెన్ ఎప్పుడూ హిస్టరీ లేని షుగర్ వాళ్ళల్లో కూడా వాళ్ళ డయాబెటిక్స్ అంటే షుగర్ లెవెల్స్ అనేవి ఎలివేట్ అయ్యాయి. ఎందుకంటే ఇది వైరల్, ఇది ఆటో ఇమ్యూన్గా టర్న్ అవ్వటానికి సొంత కణాలనే ఆ బయట కోవిడ్ టైంలో దెబ్బతినడం వల్ల షుగర్ ఎలివేట్ అయిన ఛాన్స్ కండిషన్స్ చాలా చూసాము. అంటే సడన్గా డాక్టర్ గారు అంతకుముందు షుగర్ లేదు, కోవిడ్ తర్వాత షుగర్ వచ్చింది, మెడిసిన్స్ వాడుతున్నాం అంటారు. సో ఇలాంటి కండిషన్స్లో ఏవైతే కొన్ని సందర్భాల్లో మనిషి చాలా మానసికంగా ఒత్తిడికి గురైనప్పుడు సరిగ్గా ఫుడ్ తీసుకోలేకపోవడము, స్ట్రెస్, డిప్రెషను, ఇలాంటి కండిషన్స్లో కూడా ఈ షుగర్ అనేది ఎలివేట్ అవుతుంది. అలానే కొన్ని సందర్భాల్లో ఇతరత్ర జబ్బులకు ఏదైనా మందులు వాడుతున్నప్పుడు లైక్ కార్టికోస్టిరాయిడ్స్ అని కానీ స్టిరాయిడల్ మెడిసిన్స్ వాడినప్పుడు దానివల్ల కూడా షుగర్ ఎలివేట్ అయిన కేసెస్ చూస్తుంటాం. సో ఇలాంటి సందర్భాల్లో మనము డయాబెటిక్ రివర్సల్ గురించి మాట్లాడతాము. ఎందుకంటే దీంట్లో జెనెటిక్ ఫ్యాక్టర్ ఏమీ లేదు. ఇది బాడీలో ఎక్కడో ఇమ్యూన్ సిస్టంలో కానివ్వండి, మన తెలియక మనం చేసే యాక్టివిటీస్లో దెబ్బతినడం వల్ల మన మెటబాలిజం దెబ్బతింది. కాబట్టి అవి సరిచేసుకుంటే డయాబెటిక్ రివర్సల్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. అలానే కాకుండా జనరల్గా షుగర్కి మీరు చూసుకుంటే ఏమీ తినకపోతే షుగర్ లెవెల్స్ తక్కువనే ఉంటాయి. ఏదన్నా కొంచెం ఫుడ్ తింటేనే షుగర్ పెరుగుతుంది. సో ఇక్కడ ఏంటి, అలా తినకుండా ఉండడం వల్ల ఇంకా ప్రమాదకరం. ఎందుకంటే బాడీకి కావాల్సిన న్యూట్రియంట్స్ అన్నీ కూడా డిప్లీష్ అవుతూ ఉంటాయి. కాబట్టి మనం తీసుకునే ఆహారం మితంగా తీసుకుంటూ, ప్రాపర్గా డిసిప్లిన్గా తీసుకుంటూ, దానికి తగ్గ ఎక్సర్సైజ్ చేసుకుంటూ షుగర్ని కంట్రోల్లో పెట్టుకోవడం అనేది ఎలా అంటే ఆయుర్వేదంలో చెప్పబడిన చికిత్సలు. వీటికే ప్రమేహ మధుమేహ చికిత్సలు అంటాం. మన బాడీ మెటబాలిజాన్ని పెంచడానికి ఆయుర్వేదంలో మేము అభ్యంగనం అనేది చెప్తుంటాం. అభ్యంగనం అంటే కొన్ని తైలాల్ని శరీరానికి పట్టించడం వల్ల, ఆయిల్ మసాజ్ చేయటం వల్ల మన సెల్స్ అనేవి ఆక్సిజనేట్ అయ్యే ఛాన్స్ ఉంటాయి. ఎస్పెషల్లీ ఈ టమ్మీ పార్ట్లో ప్యాంక్రియాస్ కానీ లివర్ కానీ వీటిని ఇంకొంచెం యాక్టివేట్ చేయడంలో ఈ థెరపీస్ హెల్ప్ అవుతాయి. అలానే ఔషధాలు కూడా. ఇక్కడ ఔషధాలు అన్నప్పుడు ఎస్, మెటబాలిక్ ప్రాబ్లమ్కి మెడిసిన్ అనేది ఒక సపోర్టివ్ లాగా ఉంటేనే ఆ మెటబాలిక్ని కంట్రోల్ చేయగలుగుతాం. అయితే ఆ సెలెక్ట్ చేసే మెడిసిన్ అనేది చాలా ఇంపార్టెంట్, దానికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండాలి. అలాంటివి ఆయుర్వేదంలో చాలా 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 మంచి మెడిసిన్స్ చెప్పబడ్డాయి. ఫర్ ఎగ్జాంపుల్ దానికే మేము ఆయస్కృతి అని కానివ్వండి, త్రిఫలా చూర్ణం అని కానివ్వండి, పేటెంట్వి చాలా ఉంటాయి. ఇది మీ తత్వాన్ని బట్టి, వాతపైత్య కఫాల్ని బట్టి వాళ్ళకి తగ్గట్టుగా అది అడ్వైస్ చేస్తూ ఉంటాము. పొడపత్రి ఆకని కానివ్వండి చెప్తాం. డైట్లో కూడా మనం తీసుకునేది ఏంటి, కొంచెం హై షుగరీ బేస్డ్ ఫుడ్స్ని, స్వీట్స్ లాంటివి, ఎక్కువ ఆయిలీ ఐటమ్స్ని, అండ్ లేట్ నైట్స్ ఫుడ్స్ డిన్నర్ చేయటం ఇలాంటివి తగ్గించుకుంటూ, నిద్ర మంచిగా ఉంటూ, వాటర్ ఇంటేక్ మంచిగా ఉంటూ, వ్యాయామం రెగ్యులర్గా మన ఫిజికల్ యాక్టివిటీ అనేది మనం ఎంత బాగా చేస్తామో దాన్ని బట్టే మన మెటబాలిక్ ఫైర్ బాగుంటుంది, మెటబాలిజం కూడా కరెక్ట్ అవుతుంది. సో ఇవన్నీ చేసుకుంటూ ప్రాపర్ ఆయుర్వేదిక్ డైట్తో పాటు, అంటే మీ తత్వాన్ని బట్టి మనం అడ్వైస్ చేస్తుంటాం ఏ టైంలో ఏవేవి తినాలి. తీసుకునే ఫుడ్ని లిమిటెడ్గా, అది డివైడెడ్గా తీసుకోమంటాం. డేలో 4 to 5 times ఆ మీల్స్ తీసుకోమంటాము. అలానే స్ట్రెస్ లేకుండా నిద్ర సరిగ్గా ఉండేటట్టు చూసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ చేస్తున్నా ఒకవేళ sugar levels ups and downs అవుతున్నాయి, HbA1c above 7, 8, 10 వరకు ఉంది అన్నప్పుడు ఏంటంటే నేను చెప్పినట్టు ఆయుర్వేద ఔషధాలు, ఈ థెరపీస్ చేయటం వల్ల చాలా మంచి ఎఫెక్ట్ కనబడుతుంది. వీటి వల్ల వచ్చే కాంప్లికేషన్స్, అంటే ఈ థెరపీస్ వల్ల దారా కానివ్వండి, పిడిచిలు కానీ, వీటన్నిటి వల్ల షుగర్ వాళ్ళకి వచ్చే ఈ కాంప్లికేషన్స్, ఎస్పెషల్లీ డయాబెటిక్ న్యూరోపతి కానివ్వండి, రెటినోపతి అంటే కళ్ళు అనేది దెబ్బతింటాయి, ఈ రెటినా అనేది దెబ్బతింటుంది, గ్లైకోమా అంటాం. వీళ్ళకి తర్పణం అని ఐకి సంబంధించి ఆ నర్వ్స్ని ఆప్టిక్ నర్వ్ స్టిమ్యులేట్ చేయడానికి నేత్ర తర్పణం అని చేయడం కానివ్వండి, అలానే నెఫ్రోపతిలో వృక్కవస్తి అని కానివ్వండి, అలానే డయాబెటిక్ వాళ్ళలో మోస్ట్లీ మగవాళ్ళలో చూసేది సెక్షువల్ డిజార్డర్స్, వీళ్ళకి మంచి మంచి ఔషధాలు వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ ఇవి కూడా హెల్ప్ అవుతాయి. అలానే ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఈ కాంప్లికేషన్స్ నుంచి అవాయిడ్ చేయడానికి హెల్ప్ అవుతుంది. అలానే డైట్లో కూడా అలసందలు లాంటివి తీసుకోమని చెప్తాము. మనకి తెలిసిన దొండకాయ, బెండకాయ, ఇవి ఎక్కువ ఆకుకూరలు, అలానే మిల్లెట్స్ అనేవి, ఎందుకంటే millets high fibre, energy based కాబట్టి షుగర్ వాళ్ళకు కూడా చాలా మంచిగా ఉంటుంది. అలానే మంచి టైంకి బాడీకి హైడ్రేట్ చేసుకుంటూ వాటర్ అనేది కూడా ఉండాలి. ఇవన్నీ కూడా ప్రాపర్గా చేస్తే షుగర్ని ఎప్పుడు కంట్రోల్గానే ఉంచుకోగలుగుతాం. ఇంకా వీటి గురించి తెలుసుకోవాలి, పద్ధతి ప్రకారం ఎలా వాడాలంటే మీరు నన్ను ఆన్లైన్ కన్సల్టేషన్ కానీ క్లినిక్లో కలవచ్చు. నా నంబర్ 7658909501.